ఫ్రెండ్స్, ఆకు gorentaku ఎంత ఎర్రగా పండుతుందా అనుకునేంతగా పండుతుందండి. సో నిజంగా ఇది ఆకు గోరింటాకే. చూడండి, మా ఇంట్లో చెట్టు ఉండడం వల్ల మీకు టూ డేస్ క్రితం కూడా ఒక వీడియో అనేది షేర్ చేసిన, ఇప్పుడు కూడా ఇంకో రకం వీడియో అయితే పెడుతున్నాను. ఇది ఆకు గోరింటాకే. మన ఆషాఢం కదా, ఆకు గోరింటాకు అందరం పెట్టుకుంటాం, కానీ బాగా ఎర్రగా కావాలని అందరికీ ఉంటుంది కదా. అలాగే నేను ఒక ప్రయత్నంలో అయితే ఒక వీడియో అయితే మీకు షేర్ చేశానండి. ఓన్లీ చింతపండు రసం వేసి రుబ్బింది. ఇప్పుడైతే ఇది ఇంకా ఇంకా కొంచెం రెడ్గా, ఇంకా కొంచెం తొందరగా పండడానికి సో ఇలా అయితే చేస్తున్నాను. వాటర్లోకి అయితే టీ పొడి వేసుకున్నాను. టీ పొడి ఏదైనా వేసుకోవచ్చండి, మన ఇంట్లో ఏది ఉంటే అది. తర్వాత నిమ్మకాయ సైజంత చింతపండు వేసుకున్న స్టవ్ను సిమ్లో పెట్టేసి ఒక ఐదు నిమిషాలు మరిగించుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని చల్లారబెట్టుకోవాలి. అంతలోపు ఇక్కడ నేను గోరింటాకును మిక్సీ జార్లోకి అయితే వేసుకుంటున్నా. ఇక మా ఇంట్లోనే గోరింటాకు చెట్టు అయితే పెట్టినాం, చాలా పెద్దగా అయింది. కానీ ఆషాఢం కదా, ఇంకా అందరు తెంపుకోబోతుండ్రు, ఎవరిని కాదనలేం కదా. ఇంకా మాకే చిన్న చిన్న ఆకులు అయితే మిగిలినాయి. ఇంట్లోకి చల్లారి పెట్టుకున్న ఈ చింతపండు గుజ్జునైతే పోసుకోవాలి. పోసుకొని మిక్సీ పట్టేసుకోండి. వాటర్ అనేది చూసి వేసుకోవాలి, ఒకేసారి లూజ్గా అయితే కష్టం మనకి. సో ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ రోజు అయితే నేను పెట్టుకోవట్లేదండి గోరింటాకు. మొన్న మీకు నేను పెట్టుకొని చూపించాను కదా, ఇదైతే మా ఇంటి ఓనర్ అండి. సో ఆకకైతే పెడుతున్నాను. నేను గోరింటాకు నూరింది గిన్నెలోకి వేసుకున్న, అక్కనేమో నిమ్మరసం పిండుతుంది. నిమ్మరసం ఎందుకక్క చింతపండు వేసిన అంటే, నిమ్మరసం వేస్తే ఇంకా ఎర్రగా పండుతుందని నిమ్మరసం అయితే ఒక చెక్క పిండేసింది. ఆకకైతే నేను గోరింటాకు పెడుతున్నా. నేను నిన్న నిన్న కాదు టూ డేస్ అయింది నేను పెట్టుకొని, అందుకనే నా చేతికు పెట్టుకోకుండా అక్కకైతే పెడుతున్నాను. మా ఇంటి ఓనర్స్ అన్నట్టు మేము కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటాము. ఓనర్ అక్క వాళ్ళు వీళ్ళు పైన ఉంటారు ఫస్ట్ ఫ్లోర్లో. వీళ్ళ ఇల్లు అయితే చాలా బాగుంటుంది. ఇంకెప్పుడైనా మీకు షూట్ చేసి నేను వీడియో అనేది పెడతా అండి. ఫస్ట్ ఫ్లోర్ మొత్తం కూడా వీళ్ళు ఉండడానికి కట్టుకుంటారు. సో చాలా పెద్దగా ఉంటుంది. హోమ్ టూర్ తప్పకుండా చేస్తా అండి మా ఇంటి ఓనర్ వాళ్ళది. ఇల్లు చాలా బాగుంటుంది. ఇంకా గోరింటాకు ఇది పెడుతున్నాను, కానీ తను కడుక్కునే టైంకి అయితే నేను ఇంట్లో ఉండను, డ్యూటీకి వెళ్ళిపోతా. మరి ఎట్లా అనేది అర్థమవుతలేదు. కడుక్కోవడం మీకు చూపిస్తానో లేదో, కానీ కడుక్కున్న తర్వాత అయితే చూపించగలను. ఎందుకంటే నేను వెళ్ళిపోతాను, ఇంకా వీడియో షూట్ చేసే వాళ్ళు ఎవరు లేరు కదా. నేనుంటే అక్క కడుక్కునేటప్పుడు వీడియో షూట్ చేద్దాం అనుకున్నా, కానీ నాకైతే టైం అయిపోతుంది. ఇప్పుడు టైమే ఫైవ్ అవుతుంది. నేను ఇప్పుడు ఉండను, మళ్ళీ సిక్స్ ఓ క్లాక్ వెళ్ళిపోతా కదా. వన్ అవర్లో అయితే గోరింటాకు ఆ చెట్టుది కాబట్టి ఎక్కువగా పండదండి. మొన్న నేను ఫార్టీ ఫైవ్ మినిట్స్కి కడుక్కున్నా, ఇంకా కొంచెం సేపు ఉంచుకుంటే బాగుండు అనిపించింది నా చేతులు. మొన్న ఆకు గోరింటాకు పెట్టుకున్నది.
నిన్ననే పెట్టుకున్నా, మీకు వీడియో పెట్టినా కాబట్టి ఇప్పుడు నేను పెట్టుకుంటలేను. అక్క పెట్టుకుంది, కడుక్కుంటా చూపిస్తే.
అక్క అయితే ఒక టూ అవర్స్ తర్వాత చేతులు కడిగేసుకుంది. ఇంకా నేను వీడియో షూట్ చేసేటప్పుడు ఒక్కసారి నీళ్ళలో కడిగి చూపించింది. చూడండి ఎంత ఎర్రగా అయిందో. నేనైతే అస్సలు ఊహించలేదండి ఎంత ఎర్రగా అవుతుందని.